తీసుకున్నాడు ఈ బర్రెను. తీసుకున్నా ఎంత తీసుకున్నా అంకుల్?
తొంభై వేలు.
తొంభై వేలు. సూడితో ఉందా, పాలతో ఉందా?
సూడి ఐదు నెలలు,
ఐదు నెలల సూడి ఉంది. ఎన్ని పాలు చెప్పారు అంకుల్?
ఐదు లీటర్లు చెప్పి.
ఐదు లీటర్లు చెప్పారు. ఎలా అనిపించింది రేటు?
ఇంకా రేటు కొంచెం ఈక్వల్గా అట్లా అనిపించింది.
ఆటో ఇటు అనిపించింది. ఏం రేటు చెప్పారు అంకుల్? ఏ జాతి అని చెప్పారు? ఏ జాతి అని చెప్పారు బర్రె?
హర్యానా
హర్యానా, హర్యానా ముర్రా. చూడండి, ఈ రైతు అయితే తీసుకున్నాడు దీన్ని. ఐదు నెలల సూడి అయితే కన్ఫర్మ్ చేశానండి. సో ఎలా ఉందో మీరు కామెంట్ అయితే చేయండి. రేట్ అనేది మీకు ఎలా అనిపించిందో. ఎంత తీసుకున్నాం అంకుల్?
డెబ్బై రెండు,
డెబ్బై రెండు వేలు. సూడితో ఉందా, పాడుతోడు ఉందా?
ఐదు నెలలు సూడి.
ఇది కూడా ఐదు నెలల సూడి. ఏమైనా పాలిస్తుందా?
పాలు ఇస్తుంది ఒక
ఒక పూట పాలని ఇస్తుంది. ఎన్ని లీటర్ పాలు చెప్పారు అంకుల్ దీనికి?
నాలుగు లీటర్లు ఇస్తుంది.
నాలుగు లీటర్ పాలు అని చెప్పారు. ఎంత పడింది రేటు?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు. సో ఏదైతే డెబ్బై రెండు అయితే చెప్తాను రైతు తీసుకున్నాడు. ఈ రెండు కలిపి తీసుకున్నారు అంకుల్?
దేనికి అదే, ఇది డెబ్బై రెండు, అది తొంభై.
దేనికైతే తీసుకున్నారు? ఈ రెండు తీసుకున్నాను అండి. అన్నీ ఐదు నెలల సూడు, ఐదు నెలల సూడితో ఉంది. ఈ బర్రె అయితే పాలు కూడా ఇస్తుంది. ఒక పూట పాలని ఇస్తుందని కన్ఫర్మ్ చేశారు. చూడొచ్చు ఎలా ఉందో. ఎంత తీసుకున్నా అన్న?
एक sixty
One lakh sixty thousand. కితనా దూద్ है?
अभी सूटी है भाई।
सूड़ी में, सूड़ी में है। कितना दूध?
सेवन लीटर बोला है
सेवन लीटर बोला एक
एक मीटिंग को।
एक మీటింగ్ కో. చూడొచ్చు, ఏ లీటర్లు అయితే చెప్తున్నాను తీసుకున్నాడు. సైజ్ అయితే బాగుందండి. నంద్యాల నుంచి వచ్చాడు, బిహారీ అతను. మంచి సైజులో ఉంది. ఒకటి ముప్పైకి అయితే చెప్తున్నాడు. సో లాస్ట్ వీడియోలో వచ్చాయండి. లాస్ట్ వారం కూడా వచ్చాయి పుంగనూరు ఆవులు. చిన్న సైజ్ అండి పుంగనూరు, మీ అందరికీ తెలుసు. లాస్ట్ వారం కూడా అంగడికి అయితే వచ్చాయండి. ప్యూర్ జప్రావాది. చూడొచ్చు ఎలా ఉందో. దూరం వచ్చేసి క్వాలిటీ బాగుందండి. సో ఆవులు కూడా వచ్చాయండి, కొన్ని ఆవులు కూడా వచ్చాయి మార్కెట్కి. ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాము. చూడండి, మంచి సైజులో ఉంది. ఎంత చెప్తున్నా?
One thirty.
One thirty. కితనా దూద్?
छः छः लीटर है टाइम.
చేసే లీటర్ టైంకి. చూడొచ్చు, వన్ థర్టీ అనే చెప్తున్నారు. ఒక పది రోజులు పదిహేను రోజులు ఉంటుంది దూడ. మంచి సైజులో ఉందండి. చూడండి ఎలా ఉందో,
నీ ఎయిటీ ఎయిటీ పెట్టినామంటేనే గిరి.
మంచి సైజులో ఉందండి. కూడా ఒకటి ఉందండి. అన్న మీదేనా అన్న?
ఎనిమిది నెలల చూడు ఇది.
ఎనిమిది నెలల సూడితో ఉంది.
ఇరవై లీటర్ పాలు బర్రె ఇది.
ఇరవై లీటర్లు ఇరవై లీటర్లు ఇస్తుంది. రే ఎంత చెప్తున్నారు అన్న?
హర్యానా బర్రె, ప్యూర్ హర్యానా గేదె.
ఎంత రేట్ చెప్తారు?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై అని చెప్తున్నాడు రైతు. ఎనిమిది నెలల సూడితో ఉందని చెప్తున్నాడు. సో పొదుగు కూడా చూడొచ్చండి.
చూడు అది.
చూడండి, మంచి సైజులో ఉందండి బఫెలో వచ్చేసరికి. చూడండి జఫ్రాబాది. మీ అన్న అంకుల్?
ఐదు ఇది జాఫరాబాద్ డెబ్బై వేలు.
డెబ్బై వేలు. ఏమైనా చూడుందా?
చూడలే, ఖాళీ ఉన్నాయి.
ఖాళీగా ఉన్నాయి. ఏమైనా పాలిస్తున్నాయి అంకుల్?
అరవై ఐదు
పాలిస్తున్నాయి ఏమన్నా?
పాలు ఇస్తుంది.
పాలిస్తలేవు. సో అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు అండి జఫ్రాబాది. ఇవి వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తున్నారు. సూడుతో ఏం లేదు, తడిపి బలరు కట్టించుకోవాలి మనం తీసుకున్న తర్వాత. ఇవి రెండు ఒక్కొక్కటి అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. పాలు కూడా ఏం లేదని చెప్తున్నారు. బట్ మంచి సైజులో ఉందండి జఫ్రాబాది. ఎవరైనా తడిపాలు తీసుకొని కట్టించుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చండి. చూడొచ్చు, మంచి హెవీ బాడీ అండి. మిల్క్ నోట్స్ కూడా చూడొచ్చు. ఇవి త పాలైతే ఏం లేదండి, వట్టి బలరు. ఒక్కొక్కటి అరవై ఐదు వేలు అని చెప్తున్నారు రైతు. బేరం అయితే ఉంటుంది, వాళ్ళు చెప్పినైతే ఉండదు, బేరం అయితే చేసుకోవచ్చు.
వేసుకున్నాం.
ఎంత తీసుకున్నా?
ఒకటి తొంభై.
ఒక్కొక్కటి తొంభై. ఎన్ని లీటర్ సూడుతుంది అన్న ఏమన్నా?
ఆరు ఆరు నెలల సుడి.
ఆరు నెలలు సూడుతుంది ఒక్కొక్కటి. ఎన్ని లీటర్లు చెప్పారన్న? చూడొచ్చు, ఈ రైతు అయితే తీసుకున్నారు. ఒక్కొక్కటి తొంభై అని చెప్తున్నారు.
రెండు కలిసి తొంభై, ఒకటి తొంభై.
ఒక్కొక్కటి తొంభై ఐదు తొంభై వేలకే తీసుకున్నారండి. ఐదు నెలల సూడుతోడు ఉందని చెప్తున్నారు. చూడొచ్చు ఎలా ఉందో.
ఆరు నెలలు, ఆరు నెలలు.
ఆరు నెలలు ఆరు నెలలు సూడుతోడు ఉందని చెప్తున్నారు. సో ఇది తొంభై వేలు, ఇది తొంభై వేలు, ఆరు నెలలు అని చెప్తున్నారు. ఇది అయితే బన్నీ ఉందండి.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఒకటే రైతు ఈ రెండు అనేది తీసుకున్నాడు తొంభై తొంభై వేలకి. సో మీరైతే కామెంట్ చేయండి, మీకు తెలిస్తే రేట్లు ఎలా అనిపించాయో. సో ఇక్కడ కూడా ఒక బుల్ ఉందండి, మంచి సైజులో ఉంది బుల్లు.
काय पूछ जरा.
సో ఇక్కడ పోతే తవలు ఉంది, దున్నపోతు. సో రేట్ అయితే తెలుసుకుందాము. ఎంత చెప్తారు అంకుల్? రేట్ ఎంత చెప్తారు? అరవై ఐదు వేలు. ఎన్ని ఇయర్స్ ఉంటుంది అంకుల్? ఎన్ని ఇయర్స్ ఉంటుంది? సో అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఫోర్ ఇయర్స్ ఉందని చెప్తున్నారు, కన్ఫర్మ్ చేస్తున్నారు. మీయేనా అన్న? ఎంత తెచ్చిరా అన్న? ఎంత చెప్తారు? ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఏమైనా చూడుతాడుందా? చూడేం లేదు. పాలిస్తున్నాయా? పాలిస్తున్నాయా? ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. సూడితో ఏం లేదు, పాలిస్తున్నాయి అయితే చెప్తున్నారండి. ఇతనైతే రెగ్యులర్గా వస్తుంటాడు. లాస్ట్ వీడియోలు కూడా చూడొచ్చు. ఎయిటీ ఎయిటీ థౌసండ్ అయితే చెప్తున్నారండి. మీదేనా? ఎంత చెప్తున్నా?
దోబీస్.
సో రైతు అయితే రెండు ఇరవై అని చెప్తున్నాడు. ఈ బుల్ వచ్చేసి ప్యూర్ హర్యానా అని రెండు ఇరవై చెప్తున్నారు ఈ రైతు. చూడొచ్చు, మొత్తం అయితే కవర్ చేస్తున్నాను చూడండి. సో రెండు ఇరవై చెప్తున్నారు. మీరు ఒకసారి కామెంట్ చేయండి మీరైతే ఎంత ఎంత పెట్టచ్చో. సో ఇక్కడ కూడా మంచి సైజులో ఉంది బర్రె.
మంచి సైజులో ఉందండి. ఒకసారి అమ్ముడు పోయిన తర్వాత రేటే తెలుసుకుందాము ఎంత పోయిందో. చూడండి, చిన్న సైజు బుల్ అనేది చిన్న సైజులో ఉంది బుల్లు. రైతు అవైలబుల్ లేదు. సో ఒకసారి అమ్ముడు పోతే ప్రైస్ అనేది తెలుసుకుందాం. ఎంత చెప్తారు అన్న? ఎంత చెప్తారు?
చెప్తున్నా తొంభై ఐదు వేలు
తొంభై ఐదు చెప్తున్నారు. చూడిదా పాడిదా?
చూడు,
చూడిది. ఎన్ని నెలలు చూడన్నా?
ఉన్నది ఆరు నెలలు ఉంది.
ఆరు నెలలు ఉంది. ఎన్ని లీటర్లు?
ఫైనల్ రేట్ ఉంది అది. ఫైనల్ రేట్ ఇచ్చేది, ఫైనల్ రేటే, ఇంకా తగ్గించేది ఏం లేదు.
ఫై ఫైనల్ రేట్ ఇచ్చేది. ఫైనల్ తగ్గించేది ఏం లేదు. ఎన్ని పాలు చెప్తున్నా అన్న?
బన్నీది బన్నీ గేదా
బన్నీ ఎన్ని ఎన్ని లీటర్లు చెప్తున్నా అన్న పాలు?
ఆర్ఆర్ వెళ్తాయి,
ఆర్ఆర్ అయితే వెళ్తాయి. ఫిక్స్డ్ ప్రైస్
ఫిక్స్డ్ ప్రైస్, ఇంకా ఏం లేదు. చెప్తున్నాం ఒకటి పది చెప్తున్నాం అట్లా.
ఒకటి పది చెప్తున్నారు.
ఫైనల్ రేట్ ఇచ్చేది అది.
చూడండి ఎలా ఉందో. పూటకైతే ఆరు ఆరు లీటర్ల పాలు అని చెప్తున్నారు. సో చూద్దాం ఎలా ఉందో. క్వాలిటీ కూడా బాగుందండి.
క్వాలిటీ బన్నీ గేదా
చూడండి, జఫరాబాది షార్ట్లో ఉంది, షార్ట్ సైజులో ఉంది. చూడండి, మంచి సైజులో ఉందండి. ఇక్కడ వచ్చిన మార్కెట్కి వచ్చిన దానిలో పెద్ద సైజులో ఉంది, మంచి క్వాలిటీ ఉంది. చూడొచ్చు, పొదుగు కూడా మంచి సైజులో ఉందండి. ఎంత ఎంత చెప్తారు అన్న? ఎంత చెప్తారు? కితనా బోలా?
एक साठ.
ఏక్ సాల్.
हाँ,
కితనా దూద్ దియా?
दूध बाईस लीटर दूध दी.
బాయ్ దూద్. చూడండి చూడండి జఫరాబాద్ కూడా, జఫరాబాద్ బఫెల్లో అండి. చూడండి, బుల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఈరోజు అయితే మంచి బుల్స్ వచ్చాయండి. మంచి క్వాలిటీస్ బుల్స్ అయితే మార్కెట్కి వచ్చాయి. చూడండి ఎలా ఉందో సైజ్ అనేది. హెవీ సైజ్ బుల్స్ అనేవి ఉన్నాయండి. మంచి ముర్రా. చూడండి. సో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో ఇక్కడ ఉంది, ఇది జఫరాబాద్ అండి, పంచకళ్యాణి. జఫరాబాదీలో పంచకళ్యాణి అండి బుల్ వచ్చేసి. మార్కెట్లోకి వచ్చిన టాప్ బుల్స్ అండి ఇవే. చాలా బాగున్నాయి క్వాలిటీ. ఇది జఫరాబాదీలో పంచకళ్యాణ్ అండి. పంచకళ్యాణ్ అంటే మీ అందరికీ తెలుసు కదా, కాళ్ళకు నాలుగు తెలుపులు ఉంటాయి, నెత్తి మీద తెల్లగా ఉంటుంది. పంచకళ్యాణి బుల్ అండి. సో రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం ఒకసారి రైతు అవైలబుల్లో ఉంటే. సో జఫరాబాదీ అండి. చూడొచ్చు ఎలాంటి బల్లనే వచ్చాయో మార్కెట్కి. ఇక్కడ సింగాలపోతు, మహారాష్ట్ర బ్రీడ్ అండి సింగాలపోతు. మీకు తెలుసు కదా అందరికీ సింగాలు, మహారాష్ట్ర బ్రీడ్ జఫరాబాదీ. సో ఇక్కడైతే రైతు అయితే పాలను చెక్ చేసుకుంటారండి. దీన్ని మార్కెట్లో పాలను చెక్ చేసుకుంటున్నారు. నాలుగు సన్లు చెక్ చేసుకున్న తర్వాత పాలనే తీసుకోండి. పాలు తక్కువ వస్తున్నా లేదో చెక్ చేయండి ముందు. సో చెక్ చేయకుండా అయితే బలని అయితే కొనకండి, మోసపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో జఫరాబాదీ దూడ కూడా అవైలబుల్లో ఉంది, మంచి సైజులో ఉంది జఫరాబాదీ.
చూద్దాము. సో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వారం అయితే వీడియో అయితే వస్తుంటుంది, మీరు కూడా రేట్లు తెలుసుకోవచ్చు. వీడియోని కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, ఇదైతే బళ్ళు బాగా వచ్చాయండి. జఫరాబాది ఇది వచ్చేసి బన్నీలో ఉంది. మార్కెట్ అయితే కొన్ని ఆవులు అయితే రావడం జరిగింది. హెచ్ఎఫ్ ఎక్కువ ఆవులను రావు, బట్ ఈసారి అయితే ఈ వారం అయితే ఆవులనే వచ్చాయండి. చూడండి, మంచి ఎఫ్ హెచ్ఎఫ్ ఆవులు అయితే వచ్చాయండి ఈరోజు అంగడికి. మంచి క్వాలిటీ హెచ్ఎఫ్ వచ్చాయండి. ఇదైతే అరుదు, ఎర్రగడ్డకైతే సాధారణంగా ఆవులు అయితే రావు. సో ఈరోజు అయితే వచ్చాయి. ఇది చాలా బాగుందండి క్వాలిటీ. చూడండి, ప్యూర్ హెచ్ఎఫ్ క్వాలిటీ, గిర్లాండ్ అంటారు కదా, గిర్లాండ్ బ్రీడ్, మంచిగా ఉందండి క్వాలిటీ. రైతులైతే లేరు, రేట్లు అయితే తెలుసుకుందాం అంటే, బట్ క్వాలిటీ బాగుందండి. అరుదుగా చూస్తుంటాం ఎర్రగడ్డ మార్కెట్లో ఎక్కువ బలలు వస్తుంటాయి. ఈసారి అయితే ఆవులు కూడా వస్తున్నాయి. మన మన సబ్స్క్రైబర్ అయితే అడుగుతున్నారు ఆవుల వీడియో కవర్ చేయమని. సో ఎర్రగడ్డకైతే ఆవులు కూడా రావడం స్టార్ట్ అయ్యాయండి. ఎంతమైనా? సో ఈ దూడలు అయితే అమ్ముడు పోయాయి. సో రేట్ అయితే తెలుసుకుందాం అండి. ఈ దూడలు అయితే అమ్ముడు పోయాయి. దీని రేట్ అడిగి తెలుసుకుందాము. పోతండి అన్న, ఎంత చెప్తున్నా? ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఎన్ని ఇయర్స్ ఉంటుందన్న? త్రీ ఇయర్స్ ఉంటుంది. క్రాసింగ్ అవుతుందా అన్న? క్రాసింగ్ అవుతుందని చెప్తున్నారు. త్రీ ఇయర్స్ అని చెప్తున్నారు. ఎయిటీ థౌసండ్ అని చెప్తున్నాడు రైతు. చూడండి ఎలా ఉందో. దీనికైతే ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు బుల్కి రైతు వచ్చేసి. సో ఎయిటీ థౌసండ్ అయితే రైతు చెప్తున్నాడు. సో మీరు అయితే కామెంట్ చేయండి ప్రైస్ ఎలా అనిపించిందో. సో ఇక్కడ కూడా ఆవులు ఉన్నాయి, ఇక్కడ కూడా బళ్ళు ఉన్నాయండి. చూడండి, మంచి సైజులో ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి సూడి బళ్ళు అండి. చూడండి, మంచి సైజులో ఉంది, షార్ట్గా ఉన్న మంచి సైజులో ఉందండి. సో మార్కెట్లో అయితే చెక్ చేసుకొని అయితే తీసుకోండి బళ్ళను తీసుకునేటప్పుడు. సో మీరు చెక్ చేసుకొని తీసుకోవడం వల్ల మోసాలు అయితే జరగవు. ఎవరైనా అవగాహన ఉన్న రైతునైతే తీసుకురండి. మన విలేజ్లలో ఉంటారు కదా, మన ఇంటి పక్కన తెలిసిన వాళ్ళు, ఎవరైతే మంచి అవగాహన ఉంటుందో వాళ్ళనైతే తీసుకురండి సెలక్షన్కి. సో మోసాలు అనేది తక్కువ జరుగుతుందండి. అవగాహన ఉంటే మోసం అనేది తక్కువ జరుగుతుంది. అవగాహన లేకుండా వచ్చి తీసుకుంటే సో ఎంత రేట్ చెప్తే అంత రేటు పెట్టి అయితే తీసుకుంటాము, మనకు తెలియదు కాబట్టి రేటు. సో అక్కడైతే మోసం ఎక్కువ జరుగుతుందండి. తెలిసిన వారిని మోసం చేయడం చాలా కష్టం కదా. చూడండి, మంచి సైజులో ఉంది బుల్లు, హెవీ సైజులో ఉంది. ఎవరైనా బుల్స్ కావాలనుకున్నప్పుడు అయితే ఈ మార్కెట్ రావచ్చండి. మంచి క్వాలిటీ బుల్స్ అనేవి వస్తుంటాయి. ముర్రా, జఫరాబాద్, బన్నీ అన్ని రకాల బుల్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని ఏజ్లో బుల్స్ అనేది అవైలబుల్లో ఉంటాయండి.
ఇక్కడ ఉండి చిన్న సైజులో ఉంది, ఏజ్ కూడా తక్కువ అండి దీన్ని. జఫరాబాదీ బఫెల్లో. ఇక్కడికైతే జఫరాబాద్ అనేది ఎక్కువ వస్తుంటాయండి. ఈ మధ్య జఫరాబాద్ ఎక్కువ వస్తుంది. జఫరాబాద్ బళ్ళు కూడా పాలు అనేది ఎక్కువ ఇస్తుంటాయండి. లాంగ్ టర్మ్లో ఇస్తుంటాయి. సంవత్సరం సంవత్సరంన్నర పాలు కూడా ఇస్తుంటాయి. పూటకి పదిహేను నుంచి పద్దెనిమిది లీటర్లు, ఇరవై లీటర్లు ఇచ్చే జఫరాబాద్ కూడా ఉంటుందండి. ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో జఫరాబాద్ అయితే బెస్ట్ అండి. ఫ్యాట్ పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంటుందండి. జఫరాబాద్లో ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది వేరే బళ్ళతో పోలిస్తే. మన నాటు బల్ల లాగా ఉంటుందండి. హెవీ సైజు, సైజు ఎక్కువ ఉంటుంది, దాన కూడా ఎక్కువ పడుతుంది, హెవీ మిల్కర్ ఉంటుందండి. ఎక్కువ పాలు ఇవ్వడం వల్ల డైరీ అనేది సక్సెస్ అవుతుంది. సో ఎవరైతే కమర్షియల్గా స్టార్ట్ చేయాలనుకుంటున్నారో జఫరాబాద్తో స్టార్ట్ చేస్తే మంచి లాభాలు ఉంటుందండి. కేంద్రానికి పోసుకున్న మనకు పాలకు అనేది రేట్ అనేది వస్తుంటుంది. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. అన్ననైతే అడిగి తెలుసుకుందాము ఎలా తీసుకుంటారో. ఎంత తీసుకుంటారు అన్న నార్మల్గా కిలోమీటర్కి?
మాది Khila Ghanpur, one Wanaparthy district, one twenty కిలోమీటర్లు వస్తుంది.
Munbar district వన్ ట్వంటీ కిలోమీటర్ వస్తుంది. ఎంత తీసుకుంటారు కిలోమీటర్కి?
ఫైవ్ ఫైవ్ థౌసండ్ ఛార్జ్ చేస్తాం.
ఫైవ్ థౌసండ్ ఛార్జ్ చేస్తారు. ఎక్కడికైనా తీసుకెళ్తారా?
ఎక్కడైనా తీసుకెళ్తాం.
ఎక్కడికైనా తీసుకెళ్తారు. కిలోమీటర్కి ఏమైనా ఛార్జ్ చేస్తారా లేకుంటే ఫిక్స్ ఉంటుందా?
వన్ ట్వంటీ కిలోమీటర్స్ అట్లా ఫిక్స్ ఉంటుంది.
వన్ ట్వంటీ కిలోమీటర్ దాకా వెళ్తారు, ఫైవ్ థౌసండ్ అని తీసుకుంటారు. రెగ్యులర్గా వస్తుంటారన్న?
రెగ్యులర్ వస్తుంది.
ఒకసారి మీ నెంబర్ చెప్తారా? వాళ్ళ కావాలన్న వాళ్ళు ఫోన్ చేస్తారు.
Nine three eight one nine three eight one three zero four one four seven.
Nine three one nine three eight one three zero four one four seven. ఎక్కడికైతే అయితే వెళ్తారు కదన్న. ఇక్కడ కొన్నవారైతే ఇక్కడ కట్టేస్తున్నానండి. పోతు క్రాస్లో ఉంది, బూరి బూరి టైప్, బూరి క్రాస్లో ఉందండి పోతు. కొన్న వాళ్ళు ఇక్కడ కట్టేసుకుంటారు. ఇవి అమ్ముడుపోయినట్టున్నాయి. సో ఇక్కడ కూడా ఒక పోత బుల్లని అవైలబుల్ ఉంది, చిన్న సైజులో. క్రాస్ ఉందండి, ఇది కొంచెం క్రాస్ ఉంది, ప్యూర్ కాదు, క్రా క్రాస్ పోతు. చూడండి ఎలా ఉందో పోతు, పంచకళ్యాణి మంచి అట్రాక్టివ్గా ఉందండి. పోతు వచ్చి అట్రాక్టివ్గా ఉంది. చూడండి ఎంత అట్రాక్టివ్గా ఉందో. పంచకళ్యాణి రేర్గా చూస్తుంటామండి ఇలాంటిది అయితే. బలరంలో ఇలాంటి రావడం రేర్గా చూస్తుంటాము. అందరిని అట్రాక్ట్ చేస్తుందండి ఇది. సో కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో, ఇది పోత వచ్చేది ఎలా ఉంది అనిపించిందో మీకు కామెంట్ చేయండి.
కూడా చూపించానా?
ఎక్కడి నుంచి వచ్చారు అంకుల్?
మాదా ఆంధ్ర, ఎన్టీఆర్ జిల్లా.
ఆంధ్ర నుంచి వచ్చారా? ఎన్టీఆర్ జిల్లా. ఏమైనా తీసుకున్నారా బలరు?
రెండు రెండు కొన్నాం.
రెండు కొన్నారు. చూపిస్తారా కొంచెం? రైతు వచ్చేసి రెండు బలం కొనడం జరిగింది ఇవి రెండింటిని.
ఈ రెండు
సో అడిగి తెలుసుకుందాము. సూడితో ఉన్నాయా పాలతో ఉన్నాయా?
చూడి రెండు, ఒకటి ఆరు నెలలు, ఒకటి ఐదు నెలలు,
ఒకటి ఆరు నెలలు, ఒకటి ఐదు నెలలు సూడి. ఎంత ఎంత తీసుకున్నా అన్న?
ఒక్కొక్కటి ఎనభై ఐదు వేలు.
ఒక్కొక్కటి ఎనభై ఐదు వేలు. రేట్ ఎలా అనిపించింది?
రేటు బాగానే ఉంది, రీజనబుల్గానే ఉంది.
బాగానే అనిపించింది మీకు? బాగానే అనిపించింది. ఎన్ని లీటర్ల పాలు చెప్పారు?
వాళ్ళు చెప్పారు పూటకాయ ఆరు ఏడు అన్నారులే, కానీ మేము ఐదు ఐదు వేసుకున్నాం.
ఐదు ఐదు వేసుకున్నా సరిపోతుంది మీకు. ఎన్ని కిలోమీటర్స్ వస్తాను ఇక్కడికి?
మాకు హైదరాబాదా మొత్తం మూడు వందలు వస్తుంది.
మూడు వందలు వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంది? ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్ గేదెకు వచ్చి ఆరు వేలు దాకా పడింది.
ఆరు వేల దాకా అవుతుందా? Thanks అన్న. చూడొచ్చు, రైతు అయితే ఈ రెండు తీసుకున్నాడు.
రెండు సూడి బళ్ళు అయితే తీసుకున్నాను అండి రైతు. చూడండి. సో ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి ప్రైస్ అనేది. రెండు సూడి బల్లే అండి. అన్న
మాదే అన్న బర్రె.
ఎంత చెప్తున్నా?
లక్ష ముప్పై చెప్తున్నా.
లక్ష ముప్పై చెప్తున్నా. ఎంత ఎన్ని పాలు ఇస్తుంది?
Seven seven direct guarantee.
Seven seven guarantee. చూడుతాడు ఉందా?
నిన్ను చూడదు కదా, రెడీ టు డెలివరీ.
నిండు చూడు. ఎన్ని నెలలు అవుతుందా? ఎన్ని రోజులు పడుతుంది ఇంకా?
వారం టెన్ డేస్లో లోబైంది.
వారం టెన్ రోజులు పడుతుంది. ఫిక్స్ రేట్ చెప్పండి అన్న, ఎంతకి ఇస్తారు లాస్ట్కి?
అంతే అన్న, లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. చూడండి, ఇంకో పది రోజులు అయితే ఇంతుంది. మరి జఫరాబాద్ అండి, లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు రైతు. సో సార్ కామెంట్ చేయండి మీకు ప్రైస్ ఎలా అనిపించిందో జఫరాబాద్. సో కామెంట్ అయితే చేయండి. సో ఎవరైతే చూస్తున్నా కొత్తగా చూస్తున్నారో వీడియో అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని కూడా లైక్ చేయండి. Thanks for watching Bommenas Dairy.